హాయ్ అండి, నేను ఒక చిన్న పాపకైతే ఫ్రాక్ స్టిచ్ చేశాను. ఫ్రాక్ పైకి వేసుకునేలాగా ఇలా కోటు కూడా స్టిచ్ చేశాను. ఈ కోటుకు ముందర ఇలా డోరీస్ పెడితే బాగుంటుందని డోరీస్ కుడుతున్నాను. యాక్చువల్ గా అసలు కోటు కుట్టేటప్పుడు వీడియో తీస్తే బాగుండేదేమో, కానీ నాకు ఆ కోటు కుట్టడం అంతా అయిపోయిన తర్వాత గుర్తొచ్చింది, ఇటు కనీసం ఈ డోరీస్ కుట్టేటప్పుడు అన్నా చూపిద్దాం అనేసి చూపిస్తున్నాను మీకు. మనం రెగ్యులర్ గా కుట్టే సమోసా మోడల్ కంటే కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. అండ్ 2 స్టెప్స్ పెట్టాను ఇక్కడ. ఫ్రాక్ వచ్చేసి బ్లూ కలర్ ఉంటుంది, అందుకే బ్లూ కలర్ నాడ కుట్టేసి దానికి సిల్వర్ కలర్ తోటి ఇలా మొగ్గలు పెడుతున్నాను. ఈ మొగ్గలు కూడా సింగిల్ గా ఇవ్వడం ఎందుకులే అనేసి 2 2 ఇచ్చాను. ఇంకా చాలా క్లాత్ ఉంది పెట్టాలంటే 3 స్టెప్స్ 4 స్టెప్స్ ఇంకా చాలా పెట్టుకోవచ్చు. కానీ ఇప్పటికే చాలా లేట్ నైట్ అయిపోయింది, వాళ్ళకి మార్నింగ్ కల్లా అందియాలనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా 2 స్టెప్స్ అయితే పెట్టి కుట్టేశాను. కానీ ఈ మొగ్గలు ఎంత ఎక్కువ కుడితే అంత బాగుంటది లుక్. కానీ టైం లేకపోయేసరికి నేను ఇంతే కుట్టాను. కానీ ఇంతైనా కూడా చాలా బాగా కనిపించింది. ఈ సిల్వర్ కలర్ కోట్కి ఈ నాడలు అసలు చాలా క్యూట్ గా అనిపించింది. ఈ డ్రెస్ వచ్చేసి యాక్చువల్ గా బేబీ నాకు తెలిసి 4-5 ఇయర్స్ ఉంటుందేమో. ఇలా డోరీస్ పెట్టుకోకుండా నార్మల్ కోట్ కూడా వేసుకోవచ్చండి, బట్ ఇంకా నాడలు పెడితే ఇంకా బాగుంటుందని నేను ఇలా స్టిచ్ చేశాను. ఫైనల్ లుక్ అయితే చాలా బాగా అనిపించింది. ఫ్రాక్ పైన ఇలా కోట్ అసలు చాలా బాగా నచ్చేసింది నాకైతే. అండ్ ఈ ఫ్రాక్ కి దాంట్లోదే క్లాత్ కొంచెం మిగిల్చి చున్నీ సెట్ చేసాము. ఫస్ట్ అసలు వీళ్ళు లంగా జాకెట్ అనుకున్నారు, లంగా ఓనే అనుకున్నారు. ఫైనల్ గా ఇలా ఫ్రాక్ అయితే డిజైన్ చేయించారు, ఫ్రాక్ డిజైన్ చేయించారు, ప్లస్ కోట్ కూడా డిజైన్ చేయించారు. అండ్ చున్నీ బెల్ట్ కూడా స్టిచ్ చేశాను. ఇవన్నీ ఒకే సారీలోనే కుట్టేశాను. ఫైనల్ గా అవుట్పుట్ అయితే సూపర్. ఇంతకీ మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి.